హాయ్ అండి, బాలామృతంతో బూరెలు చేసుకుందాం. బాలామృతంతో బూరెలు పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. రెండు కప్పులు బాలామృతం పిండికి హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు బెల్లం. బెల్లంలో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం వేడి చేసుకుంటే తొందరగా కరుగుతుంది. మూడు యాలుక్కాయలు, కొంచెం షుగర్ వేసుకొని మిక్సీ పట్టుకొని పిండిలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ముందుగా కరిగించుకున్న బెల్లం నీళ్ళను వడకట్టుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. బాలామృతం పిండిలో షుగర్ ఉంటుంది కాబట్టి అరగంట నుంచి గంట వరకు నానబెట్టుకుంటే ఆ షుగర్ మొత్తం కరిగి పిండి బాగా మెత్తబడుతుంది. ఆ తర్వాత పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కవర్కి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని కొంచెం మనకి ఎంత సైజు కావాలో అంత సైజు రౌండ్గా ఒత్తుకోవాలి. అలా ఒత్తుకున్నాక వేడి వేడి ఆయిల్లో వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బూరెలు పర్ఫెక్ట్గా వచ్చాయండి.